మీ ఉనికి మీరు నిజానికి ఒక లైంగికంగా సంక్రమించిన వ్యాధని తెలుసా? అది జీవం తాలూకు ప్రాథమిక విషయం.
You are born because of
మీరు పుట్టింది దాని కారణంగానే అంటున్నాను. మీ లైంగికత వల్ల కాకపోవచ్చు, మరొకరి లైంగిక వాంఛ వల్ల.
somebody else.
అయితే మనం దానివల్ల పుట్టాం, కానీ ముగింపు కూడా దాని వద్దనేనా అన్నదే ప్రశ్న.
We are born out of that. Should we end question?
ఇది తప్పొప్పుల గురించో నైతిక విలువల గురించో కాదు, ఇది దాని పరిమిత స్వభావం గురించి.
Right and wrong. It is about the limited nature of what it is.
అందులోనే కలకాలం చిక్కుకుపోవాలనుకుంటున్నారా?
Stuck in it forever.
లేదా ఇది చెడ్డది, దీన్ని తాకనే తాకను అనుకోవాలనుకుంటున్నారా?
Or do you want to say, this is all bad?
లేదు. నేనేమంటానంటే
For at least
దాదాపుగా ముప్పై నుండి నలభై శాతం ప్రజలకు ఇది అలా వచ్చిపోయే విషయం మాత్రమే.
human beings, it is nonsense.
కానీ సమాజం వల్ల అందరూ తాము కూడా ఆ దిశలోనే వెళ్లాలనుకుంటున్నారు.
They're all uh,
ఇంకో ముప్పై నలభై శాతం మందికి అది నిర్బంధ వాంఛ కావచ్చు. ఇంకో ముప్పై నలభై శాతం మందికి మధ్యస్థంగా ఉంటుంది.
they're like
అంటే వారికి అది అవసరమే, కానీ అదంత నిర్బంధ వాంఛ కాదు.
not
జనాభా స్వభావం ఇలానే ఉంటుంది.
I'm saying this
నేను దీని గురించి ఒక సంపూర్ణమైన అవగాహనతో చెప్తున్నాను.
about this.
ప్రతి ఒక్కరి ధ్యాస నిత్యం దీనిపైనే ఉండదు.
All, but today society is creating like this.
కానీ ప్రస్తుతం సమాజం ప్రజల్లో ఈ అభిప్రాయాన్ని ఏర్పరుస్తోంది, అలా ఉండకుంటే మీరు నార్మల్ కాదు అని.
So,
అంటే ప్రాథమికంగా మీరు చెప్తున్నదేమిటంటే గతంలోని యోగులు నార్మల్ కాదని, గౌతమ బుద్ధుడు నార్మల్ కాదని, పోర్నోగ్రఫీ చూసేవాళ్లు తప్ప
saying all normal except those who are sense.
ఇంకెవరూ నార్మల్ కాదని, వీళ్ళెవరూ నార్మల్ కాదు అని. లేదు, ఇది శరీర అవసరాలకు సంబంధించిన విపరీత ధోరణి.
No, this is
మనకు భౌతిక దేహం ఉంది, అది ఉనికిలోకి వచ్చింది కేవలం మరొకరి లైంగిక వాంఛ వల్లే, అవునా?
it has come into existence only because of
కాబట్టి సెక్స్ శరీరంలో ఓ ప్రాథమిక సహజ గుణంగా ఉండడం ఒక విషయం, అది మీ బుర్రలోకి ఎక్కడం అనేది వేరే విషయం. ఇది జరగడానికి కారణం మీ చుట్టూ ఉన్న ఒక విధమైన సామాజిక వాతావరణం. ఇది జరగడానికి ఇంకో కారణం ఎవరో మీతో అది పాపం, దాని గురించి ఆలోచించొద్దు అని చెప్పటం.
it is a sin, you should not think
విషయం ఏమిటంటే ఆ అవసరాన్ని హుందాగా నిర్వహించుకోవచ్చు. అందుకోసం మనం కొన్ని కట్టుబాట్లు, అలాగే కొంత నిబద్ధత పెట్టుకున్నాం.
things. We because
ఎందుకంటే మనిషిలో మన జీవితంలోని ప్రతి అంశాన్ని ఒకంత హుందాగా నిర్వహించుకోవాలన్న ప్రాథమికమైన తత్వం ఉంటుంది.
otherwise animals.
లేదంటే పశువుల్లానే అనిపిస్తుంది.
చూడండి, మనం తింటాం. కావాలనుకుంటే ఇలా తినొచ్చు. చాలా ఆకలిగా ఉన్నప్పుడు పశువులానే ప్రవర్తిస్తాం. ఒక ఐదు రోజులు భోజనం చేయకపోతే రెండు చేతులతో మీరు అలానే తింటారు. ఎలా అంటే ఆకలిగా ఉన్న ఒక కుక్క ఎలా తింటుందో చూసారా? అలా తింటుంది. మనిషి కూడా అలానే ప్రవర్తిస్తాడు, తనలో ఆ అవసరం ఆ విధంగా అయినప్పుడు. కానీ అదే పనిని మనం చక్కగా కూర్చుని చేస్తాం. చాలా ఆకలితో ఉన్నారు.
Sahana.
ఎవరో బ్రహ్మచారి తన ఊపిరితిత్తుల శక్తి ప్రదర్శిస్తారు.
Ah. But no. Ah.
ఆయన ఒక ఆమ్ పూర్తి చేసేలోపు మీరు మూడు ఆమ్లు చేసేసి ఉంటారు.
<laughs> Um, um, um.
ఎందుకంటే మీకు ఏదైనా అత్యవసరమైనప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగితే మీరే చూస్తారు, ఏదైతే నిర్బంధతో అది ఎరుకతో చేసేదవుతుంది. భోజనం, సెక్స్, నిద్ర, ఇంకా మరణం, ఈ నాలుగు మీ జీవితంలో నిర్బంధ విషయాలు.
A human being distinguishes himself or herself from animal nature.
ఒక మనిషి జంతు స్వభావం నుండి భిన్నంగా ఉండేది ఈ నాలుగు అంశాలను కూడా ఎరుకతో నిర్వహించుకున్నప్పుడే. మీరు కనుక వీటిని తక్కిన జీవుల మల్లేనే చేస్తే, ఎవరైనా అలా ఉంటే అప్పుడు అతను పశువులాంటివాడు అంటారు, అవునా? కాబట్టి ప్రవృత్తిపరంగా కొంత నిర్బంధం ఉంది. కానీ మీకు జీవితంలోని ఆ అంశాన్ని ఎరుకతో నిర్వహించుకోగలిగేలా చేసే మేధస్సు కూడా ఉంది. మీరు అలా చేయకపోతే అప్పుడు చూస్తున్నారుగా, ప్రతిరోజు అత్యాచారాల గురించి, క్రూరత్వాల గురించి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి వినాల్సి వస్తుంది. అతని కోరిక కూడా ప్రతి ఇతర పురుషుడికి ఉండే కోరికే. కాకపోతే అతను దాన్ని హుందాగా ఒక సరియైన పద్ధతిలో నిర్వహించలేకున్నాడు. తనలోని నిర్బంధాలు తన మేధస్సును తలదన్నుతున్నాయి. కాబట్టి మొదటి విషయం ఏమిటంటే, అది పాపమా, తప్ప, అనైతికమా, ఈ చెత్తంతా వదిలేయండి. విషయం అది కాదు. అర్థం చేసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే దాని పరిమితమైన స్వభావం. ఎంతోమంది ఉంటారు, తినడం ఆపలేరు.
Hello?
తినడం గురించి ఒక మంచి విషయం ఏమిటంటే, మీరు తినడం ఆపలేకపోతే అది అందరికీ కనబడుతుంది, మీరు తినడం చూడని వాళ్లకు కూడా. ఇదే విధంగా కొంతమందికి లైంగికత, కొంతమంది ఎక్కడంటే అక్కడే నిద్రపోతారు. సత్సంగం సరైన చోటు.
It's happening, it's okay.
కాబట్టి ప్రాథమిక విషయం ఇదే. ఈ ప్రాథమికమైన ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో మన శరీరంలోని ప్రవృత్తులు ఆహారం, సెక్స్, నిద్ర, ఇంకా మరణం. ఈ నాలుగు విషయాలను మీరు స్పృహతో నిర్వహించినప్పుడు అప్పుడు మాత్రమే మీరు మానవులవుతారు. మరణంతో సహా అంటున్నాను. అప్పుడు మాత్రమే మీరు ఒక అసలైన మనిషి. లేదంటే అదొక పరిణామ లోపం. నేనేం చేయను Sadhguru, అది పరిణామం అంటే లేదు లేదు, అదే అసలైన విషయం. ఒకసారి మనిషిగా పుట్టాక మీరు ప్రయత్నపూర్వకంగా పరిణామం చెందాలి. పరిణామం చెందుతారా చెందరా అన్నది మీ ఎంపికే. కోతిగా ఉన్నప్పుడు మనిషిగా పుట్టాలని మీరు ఎంచుకోలేదు. కానీ ఒకసారి మనిషిగా పుట్టాక ఎటువంటి మనిషిగా ఉండాలన్నది మీ ఎంపికే. నిర్బంధ క్షణంలో నాకా ఎంపిక లేదు అనిపించొచ్చు, కానీ మీకా ఎంపిక ఉంది. ఆ ఎంపికను ఎలా అమలు చేయాలో మీరు నేర్చుకోలేదు. ఇప్పటికీ ప్రవృత్తులున్నాయి, కానీ వాటిని మీ ఎంపిక ప్రకారం నిర్వహించొచ్చు, నిర్బంధంగా కాకుండా. అదే తేడా. మనందరం పుట్టింది సెక్స్ వల్లనే. అయితే మిగిలిన జీవితం అంతా దానికోసమే జీవించాలా అనేది ఎంపిక. ఇది ఒక ఎంపిక. అది మీ శరీరంలో ఒక అంశం మాత్రమే. అదే మీ జీవితం కాదు. అది మీలో ఒక భాగం మాత్రమే.
It is not the
అదే మీ సర్వస్వం కాదు. మౌలికంగా చూస్తే అదొక ఆకాంక్ష. అయితే మన ఆకాంక్షను మార్చుకోవచ్చు, అవునా? చిన్నతనంలో పెప్పర్మెంట్ కోసం ఆకాంక్షించేవారు, పెద్దయ్యాక ఇంకేదో ఆకాంక్షిస్తారు. ప్రస్తుతం మీరు యువకులు, ఇంకేదో ఆకాంక్షిస్తారు. కానీ ఆకాంక్ష మారుతూ ఉంటుంది, అవునా? అయితే ఈ ఆకాంక్ష కాలంతో పాటు కలిగే నిర్బంధాల వల్ల మారుతుందా, లేక మీరు ఎంపిక ద్వారా మార్చుకుంటారా? ఎరుకతో ఎంపిక చేసుకుంటారా?
conscious choice.
అంటే ఇది వదిలిపెట్టాలి, అది వదిలిపెట్టాలి, ఇలా అవ్వాలి, అలా అవ్వాలి అని కాదు.
Like that,
అలా చేయడానికి కూడా మార్గాలున్నాయి. వీటికి అతీతంగా వెళ్లాలనుకుంటే వెళ్ళొచ్చు.
అది వదిలేయడం కాదు, అతీతంగా వెళ్ళినప్పుడు అన్నింటి నుంచి విముక్తులవుతారు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు అందులో ఉన్నప్పుడు కూడా మీరు ఎరుకతో ఎంచుకుంటారా లేక నిర్బంధమైన పశువులా ఉంటారా? ఇదే అసలైన విషయం. ఎందుకంటే మనిషికి పశువుకి ఉన్న ప్రాథమికమైన తేడా ఏమిటంటే, అవి నిర్బంధ స్థితిలో ప్రతిచర్య చేస్తాయి. మనం ఎరుకతో స్పందిస్తాం. దాన్ని వినియోగించండి, పర్వాలేదు. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. లైంగికత వల్ల ప్రేరేపితం అవుతున్నాను కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదగలేను అనుకోనక్కర్లేదు. ప్రేరేపితం అవుతున్నారు కాబట్టి దాన్ని ఆధ్యాత్మిక ప్రక్రియగా మలుచుకోవచ్చు. ఏదో మిమ్మల్ని డ్రైవ్ చేసే బదులు మీరే డ్రైవర్ అయితే అదే ఆధ్యాత్మిక ప్రక్రియ. డ్రైవ్ చేయబడాలనుకుంటున్నారా లేక మీరే డ్రైవర్ అవ్వాలనుకుంటున్నారా? మీరే డ్రైవర్ అయితే అదే ఆధ్యాత్మిక ప్రక్రియ.
Namaskaram.